హాయ్ అండి, క్వశ్చన్ చూడండి. If the edge of the cube is increased by seventy percent then the percentage in the its total surface area is. అంటే ఒక క్యూబ్ యొక్క ఎడ్జ్లో సెవెంటీ పర్సెంట్ పెంచితే దాని సర్ఫేస్ ఏరియాలో, టోటల్ సర్ఫేస్ ఏరియాలో ఎంత percentage ఇంక్రీజ్ అవుతుంది? ఘనము యొక్క ప్రతి అంచు సెవెంటీ పర్సెంట్ పెంచినట్లయితే దాని సంపూర్ణతల వైశాల్యంలో పెరుగుదల శాతం ఎంత? అలానే నేను బిఫోర్ వీడియోలో చెప్పాము, ఫిఫ్టీ పర్సెంట్ పెంచామనుకోండి, fifty percent first ten centimeters అని తీసుకున్నామండి. క్వశ్చన్ చూడండి ఒకసారి. టెన్ సెంటీమీటర్స్ తీసుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ పెంచాము అంటే ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ పెంచు. సెకండ్ వన్ ఫస్ట్ క్యూబ్కి టెన్ అయితే సెకండ్ క్యూబ్కి ఫిఫ్టీన్ అయింది. అలాగే ఇక్కడ ఫస్ట్ క్యూబ్కి, ఫస్ట్ క్యూబ్ అని తెలిసి ఫస్ట్ క్యూబ్కి టెన్ సెంటీమీటర్స్ తీసుకుంటే ఎడ్జ్, సెకండ్ క్యూబ్కి సెవెంటీన్ సెంటీమీటర్స్ తీసుకోవాలండి. సెవెంటీ పర్సెంట్ పెంచామంటే సెవెంటీన్ సెంటీమీటర్స్, ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఫిఫ్టీన్ సెంటీమీటర్స్ అలా. అయితే మనం ఎలా వచ్చిందో క్యాల్కులేషన్ అలా చెప్పాము. ఇక్కడ ఏమైంది, పర్సంటేజ్ ఏమవుతుందంటే పర్సంటేజ్ ఇంక్రీజ్ అంటే సెవెంటీన్ స్క్వేర్లో నుంచి షార్ట్ కట్ మెథడ్ అండి. సెవెంటీన్ స్క్వేర్ నుంచి టెన్ స్క్వేర్ తీసేయాలి. అప్పుడు two eighty nine minus seventeen square అంటే how much, seventeen into seventeen two eighty nine minus hundred అంటే వన్ ఎయిటీ నైన్ పర్సెంటేజ్ వస్తుందండి ఆన్సర్. అంటే మనం పెంచింది సెవెంటీ పర్సెంట్ కానీ ఆన్సర్ వచ్చింది ఏంటి మాత్రం వన్ ఎయిటీ నైన్ పర్సెంటేజ్ పెరుగుతుందండి. ఓకేనండి, ఇలాంటి మోడల్ క్వశ్చన్స్ ఇది షార్ట్ కట్ అనమాట. ఇది ఎలా వచ్చింది అనడానికి ఒకసారి ఎగ్జామ్ ప్రీవియస్ వీడియో చూడండి. ఓకేనండి, ఇలాంటి క్వశ్చన్ ఇస్తాను, షార్ట్లో ఆన్సర్ చేయండి.